హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు తమ న్యాయమైన హక్కుల కోసం పోరాటాన్ని ఉధృతం చేశారండి. కనీస వేతనం 26,000 ఇవ్వాలనే ప్రధాన డిమాండ్తో AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు హోరెత్తుతున్నాయండి. ముఖ్యంగా శుక్రవారం నాడు ధర్నా చౌక్లో నిర్వహించిన ఈ మహాధర్నా కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి గజలక్ష్మి మరియు ప్రధాన కార్యదర్శి శ్రీమతి సుప్రజ మాట్లాడుతూ, అంగన్వాడీ వ్యవస్థ బలోపేతానికి తమ శ్రమకు తగిన గౌరవం దక్కటానికి ప్రభుత్వానికి కీలక డిమాండ్లను అయితే వినిపించారండి. ఇక ముఖ్యంగా వారి డిమాండ్లు వచ్చేసి, రాష్ట్ర ప్రభుత్వం తమకు వెంటనే నెరవేర్చాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలను నాయకులు బలంగా డిమాండ్ చేశారండి. వాటిలో మొదటిది, అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు కనీస వేతనం 26,000 వెంటనే చెల్లించాలి. వీరు చిన్నారుల పోషణ, ఫ్రీ స్కూల్ విద్య, గర్భిణీ మరియు బాలింతల ఆరోగ్యం సంరక్షణ వంటి కీలకమైన ప్రభుత్వ కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. వారి శ్రమకు, బాధ్యతకు తగిన గౌరవం, వేతనం దక్కాలి అని చెప్పి వారు కోరుకుంటున్నారండి. ఇక రెండవ అతిపెద్ద అంశం, ప్రస్తుతం అమల్లో ఉన్న అనేక యాప్ల వలన పని భారం, సాంకేతిక సమస్యలు పెరుగుతున్నాయి. కాబట్టి అన్ని యాప్లని కలిపి ఒకే సులభమైన యాప్గా మార్చాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT అమలు విషయంలో స్పష్టమైన మార్గనిర్దేశకాలు రూపొందించి అవసరమైన గందరగోళాన్ని మొత్తం తొలగించాలండి. ఇక మూడవది, పెండింగ్లో ఉన్న 164 సూపర్వైజర్ పోస్టులని వెంటనే భర్తీ చేయాలి. అంగన్వాడీ వర్కర్లకి పదోన్నతులు కల్పించాలండి. ఇక పెరుగుతున్న ధరలకి అనుగుణంగా పిల్లలకు మరియు గర్భిణీలకు అందించే పౌష్టికాహారం కోసం మెనూ ఛార్జీలను తక్షణమే పెంచాలి. వంట కోసం ఉపయోగించే గ్యాస్ని అంగన్వాడీ కేంద్రాలకు ఉచితంగా సరఫరా చేయాలి. తద్వారా కేంద్రాల నిర్వహణ భారం తగ్గుతుందండి. ఇక అంగన్వాడీ కేంద్రాలలో ప్రీ స్కూల్ విభాగాన్ని మరింత బలోపేతం చేయాలి. పిల్లలు మరియు తల్లుల మధ్య బంధాన్ని మెరుగుపరిచేందుకు ఉద్దేశించిన తల్లి వందనం పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న ఒక సానుకూల నిర్ణయాన్ని యూనియన్ నాయకులు అభినందించారండి. రాష్ట్రంలో ఉన్న 4687 మినీ అంగన్వాడీ కేంద్రాలని మెయిన్ సెంటర్లుగా మారుస్తూ ఇచ్చిన జీవోను యూనియన్ స్వాగతించింది. ఇది తమ పనితీరుకు మరింత స్థిరత్వాన్ని ఇస్తుందని పేర్కొన్నారండి. ఈ ధర్నా కార్యక్రమంలో యూనియన్ కోశాధికారి ఎస్ జైని రత్నకుమారి మరియు అధిక సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు ఉత్సాహంగా పాల్గొని తమ డిమాండ్లను గట్టిగా వినిపించారండి. ఈ పోరాటం తమ న్యాయమైన వేతనం, సరైన పని పరిస్థితులు సాధించే వరకు కొనసాగుతుందని యూనియన్ నాయకులు అయితే స్పష్టం చేశారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి అంగన్వాడీ ఉద్యోగులకి షేర్ చేయండి. Thank you for watching.